Catering స్టైల్లో కాలీఫ్లవర్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. చపాతీలోకి, రైస్లోకైనా బాగుంటుంది. మనం పప్పు చారు, సాంబార్లో కూడా ఇలా సైడ్గా వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసేసి నీళ్ళని కొంచెం మరుగుతున్నప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసుకోండి. వీటిని ఒక పది నిమిషాలు అందులో ఉంచుకుంటే సరిపోతుంది. సో ఇలా ఉడికిన తర్వాత దీన్ని తీసేయాలి. ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. వీటిని తీసి పక్కకు పెట్టేసుకొని ఒక ప్యాన్లోకి తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, కచ్చపెచ్చగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజు టమాటాని వేసుకొని బాగా మగ్గించుకోండి. టమాటా బాగా మగ్గిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారము, ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసేసి ఈ ఉప్పు కారం అనేది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి ఉడికించుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఈ కాలీఫ్లవర్ అనేది మంచి మగ్గాలన్నమాట. మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. సో ఇలా బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి వేసేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి దింపేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే మనకి cauliflower fry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. పప్పుచారు, సాంబార్లోకి ఇలా సైడ్కి ఇలా నంచుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.